బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా ఈ యొక్క భూమి మీద ఉండేటువంటి అనేక శక్తులు, దేవీలు వేరు వేరు రూపాల్లో మిమ్మల్ని ఎలా రక్షిస్తూ ఉంటాయి, ఈ రక్షించటమే సనాతన సంస్కృతి యొక్క శక్తి అనేటువంటి టాపిక్ తీసుకొని ఈరోజు మన ముందుకు వచ్చారు. ఈ యొక్క విషయము అనేక వేదాల్లో, శాస్త్రాల్లో, ఉపనిషత్తుల్లో ఏమేమి చెప్పారు, సూక్ష్మ జగత్తు గురించి కూడా ఇవి ఏమి సందేశం ఇస్తూ ఉంది అనే విషయాన్ని గురించి మనము ఈరోజు తెలుసుకుందాము అక్కయ్య గారి ద్వారా. సూక్ష్మ జగత్తు గురించి కూడా మరి బాపూజీ మొన్న వీడియోలో చెప్పారు, దాని గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాము. దేవతల గురించి మాట్లాడు మాట్లాడుకుందాము. ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నారో అనేది చూస్తూ బేహద్ జ్ఞానం ప్రకారం బాపూజీ ఏం చెప్తున్నారు అనేది కూడా టచ్ చేద్దాం. కుల దేవతలు అంటే కులదేవి అని కూడా ప్రత్యేకంగా అంటూ ఉంటారు. చివరకు మనము ఈ బుద్ధి విస్తరించుకోవాలి అంటే, వివేకాన్ని జాగృతం చేసుకోవాలి అంటే సూక్ష్మ జగత్తు గురించి కూడా చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. కొత్త ఆత్మలు కొత్తగా బాపూజీ జ్ఞానం వినేటువంటి వారు వీడియో చూసే సమయంలో ఎప్పుడూ కూడా మనము ఒక సూచన ఇస్తూ ఉంటాం వాళ్ళకి, ఓపెన్ మైండెడ్ తోటి వినండి అని. అలాగా వింటేనే మనము యాక్సెప్టేషన్, అంగీకరించే శక్తి అనేది మనకి వస్తూ ఉంటుంది. నిజంగానే ఇలా ఉండటం, భావన పెట్టుకోవటం చాలా అవసరము. లేకపోతే మీ మనసు అంగీకరించదు, అప్పుడు అర్థము కాదు. నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యండి. మీకు ఏదో ఒక ప్రేరణ అనేది వస్తుంది, అది మీకు సహాయం చేస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకోవటంలో మనము ఈరోజు ముందు ఇక్కడ ఉపస్థితమయ్యాము అంటున్నారు సాక్షి వేన్. దేవతలు వేరు వేరు రూపాల్లో మనల్ని రక్షిస్తా రక్షిస్తూ ఉంటారు అనేటువంటి విషయం మన సంస్కృతిలో ఎప్పటి నుండో సనాతన ధర్మంలో చెప్తూనే ఉంటూ ఉంటారు.
ఇది ఒక శక్తి స్వరూపంగా ఉన్నది. అనంతబాయి కూడా అంబాజీ గురించి కూడా ఒకసారి వీడియోలో లైవ్లో చెప్పారు. కుల దేవతల యొక్క దృక్కోణం నుంచి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సూక్ష్మ జగత్తు చాలా విస్తారంగా ఉంటుంది. మనిషి ఈ భూమిని వదిలిన తర్వాత, పంచభూత శరీరాన్ని వదిలిన తర్వాత సూక్ష్మ జగత్తులో ప్రవేశిస్తూ ఉంటారు. అప్పుడు అతనికి ఆకాశము, వాయువు, అగ్ని తత్వాలు గల సూక్ష్మ శరీరం మాత్రమే ఉంటుంది. అక్కడ నుంచి అతని సూక్ష్మ యాత్ర అనగా ఆత్మ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. కొంతమంది భూమి పైన ఉండగానే సూక్ష్మ యాత్ర చేయగలుగుతారు, అంటే యాస్ట్రల్ ట్రావెల్ అని. లేకపోతే వాళ్ళ సూక్ష్మ శరీరాన్ని బయటికి తీసి బ్రహ్మాండము, సూక్ష్మ జగత్తు, సూక్ష్మ లోకాలకు తిరిగి రాగలరు. వాళ్లకు దేహాభిమానం, దేహమును వదిలేసేటువంటి శక్తి సామర్థ్యం అనేది ఉంటుంది. ఇది ఋషులకి, మునులకు, ఎంతో తపస్సు చేసిన వారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాలము, ప్రకృతి, సమయము ఈ శరీరాన్ని మనకు తీసుకొని వచ్చింది అనే విషయం ముఖ్యంగా మీరు గుర్తించండి. కానీ అవి మీ యొక్క బాడీ కాన్షియస్ను తీసుకోలేవు, అజ్ఞానాన్ని తొలగించను లేవు. దేహాభిమానము తోటి బతికినప్పుడే మనము చనిపోయిన తర్వాత కూడా దేహాభిమానం అనేది పోదు. దాంతోనే సూక్ష్మ జగత్తులో కూడా మనము మన కోరికల ప్రకారమే జీవిస్తూ ఉంటూ ఉంటాము. అందువల్లనే జ్ఞానము అవసరము. అజ్ఞానం తొలగించేది కేవలం జ్ఞానం మరియు పరమాత్మ యొక్క కృప మాత్రమే. కాబట్టి అలా అనుకోవటం తప్పు అనేది ఏమీ లేదు. సమయం వచ్చినప్పుడు నా యొక్క అజ్ఞానం పోతుంది, దేహాభిమానం పోతుంది అని అనుకుంటే కాలం కూడా, ప్రకృతి కూడా దాన్ని పోగొట్టలేదు. జ్ఞానంతో మనము మన యొక్క దేహాభిమానాన్ని వదిలేసుకోవాలి. జ్ఞానము, సత్సంగత్యము, గురువు యొక్క సాన్నిధ్యము, పరమాత్మ యొక్క కృప మాత్రమే దేహబుద్ధి మరియు అజ్ఞానమును తొలగిస్తాయి. సూక్ష్మ జగత్తు గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యం కూడా. అందుకే సూక్ష్మ జగత్తులో అనేక డైమెన్షన్లు ఉంటాయి. వాటి శక్తి, వాటి సమయ నియమాలు కూడా జ్ఞానం అనుసారంగా తెలుసుకోవాలి. ఇవన్నీ చాలా డీప్ విషయాలు, లోతైన విషయాలు. మన సంస్కృతిలో కూడా కులదేవతలకు చాలా ప్రాముఖ్యత ఉన్నది సనాతన ధర్మంలో. భారతదేశంలో ఒక్కొక్క కులానికి, వంశానికి గోత్రము ఉంటుంది. ఆ గోత్రానికి తగ్గట్టు ఆ ఆ వంశావళి ఆ వంశావళి మొత్తం ఆరాధించేటువంటి దేవత ఉంటుంది. వారిని కులదేవత, కులదేవి అంటూ ఉంటారు. అంటే ఆ వంశాన్ని, గోత్రాన్ని రక్షించే శక్తి అన్నమాట, శక్తి స్వరూపిణి. ఈ సంప్రదాయం చాలా ప్రాచీన కాలం నుండి వస్తూ ఉంది. ప్రత్యేకంగా క్షత్రియులు మరియు గ్రామీణ సమాజము ఈ నమ్మకాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటుంది. బ్రాహ్మణులు కూడా పాటిస్తారు. వాళ్ళ నమ్మకం ఏమిటంటే కులదేవిని పూజిస్తే వంశము రక్షించబడుతుంది అని అంటూ ఉంటారు. అందుకనే గ్రామ గ్రామాలలో చిన్న చిన్న దేవాలయాలు ప్రతి చోట, అనగా వంద కిలోమీటర్లకి ఐదు కిలోమీటర్లకు ఒక చిన్న దేవాలయం కనిపిస్తూ ఉంటుంది. అంటే వారి అక్కడ వారి యొక్క నమ్మకం ఏమిటంటే ఆ దేవతలు ఈ గ్రామాన్ని రక్షిస్తారు అని గ్రామ పొలిమేరలో ఆ దే గ్రామ దేవత యొక్క విగ్రహాన్ని పెట్టి ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠ చేసి మరి దేవాలయం కూడా కట్టిస్తూ ఉంటారు. ఈరోజు మనం చూడబోయేది కులదేవతలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ ఉంటారు అని, వారు ఎలా రక్షిస్తారు, ఆ శక్తులు ఎలా పనిచేస్తాయి అని మనము ఆలోచిద్దాము. ఈ రోజుల్లో మీరు గమనిస్తూ ఉంటే ధర్మం గురించి కన్వర్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఒక ధర్మం వాళ్ళు ఇంకో ధర్మంలోకి వెళ్ళిపోవటం, ధర్మాంతరాలు అని అంటూ హిందూ ధర్మంలో ఎక్కువగా కన్వర్షన్ జరుగుతుంది. హిందువుల్ని క్రిస్టియన్లుగాను ముస్లింలుగాను మార్చేసేవాళ్ళు పూర్వకాలం. ఇప్పుడు కూడా ఆ వైపుకి వెళుతూ ఉన్నారు, మార్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్లకు తమ సనాతన ధర్మము, వేదాలు, శాస్త్రాల గురించి తెలియని కారణం వల్ల ఏదో పరధర్మం వాళ్ళు చెప్పేసిన వాళ్ళ మాటలు విని అదే శాశ్వతం, మంచిది, సత్యం అని నమ్మేస్తూ ఆ వైపుకు మొగ్గు చూపుతూ ఉన్నారు. జ్ఞానం లేకపోవటం వల్ల వారిలో అవిశ్వాసం పెరుగుతుంది. ఎవరో ఏది చెప్పేస్తే దాన్ని నమ్మేస్తే ఎట్లా? అందుకే మన వేర్లు పట్టుకోవాలి. ఏంటవి? సనాతన ధర్మానికి ప్రామాణికాలు వేదాలు, శాస్త్రాలు. ఇప్పుడు చూడండి, కొత్త కొత్త సంస్థలు కూడా ఈ విండోస్ బ్రహ్మకుమారీలైనా మరి ఎనభై ఐదు సంవత్సరాల పూర్వమే ఆ సంస్థ వచ్చింది. భగవంతుడు శివుడు చెప్తున్నాడు అంటారు. మరి వేదాలు శాస్త్రాలు రాంగ్ అని చెప్తారు. శివుడు ఎక్కడైనా వేదాలు శాస్త్రాలు రాంగ్ అని చెప్తాడా? బ్రహ్మ చేతిలో వేదాలు శాస్త్రాలు ఉన్నాయి కదా. మరి ఆ ఈ వేదాల శాస్త్రాలను కాజేసుకొని వెళ్ళాడు హిరణ్యాక్షుడు అని విష్ణుమూర్తి కూడా దాన్ని రక్షించడం కోసం వరాహ అవతారం ఎత్తాడు అని మనకు చెప్తారు. మరి సనాతన ధర్మం గురించి ఇన్ని చెప్తున్నా వాటి వివరం జ్ఞానం తెలియని కారణం వల్ల ఇలాంటి సంస్థల్లో చేసేటువంటి ప్రచారాలు పట్టుకొని మన యొక్క కూకటి వేళని, మన యొక్క గొ కాళ్ళను మనమే నరికేసుకుంటూ ఉన్నాం, మన ధర్మాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉన్నాం. వేదాలు శాస్త్రాలు తెలుసుకోవాలి, మన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. వెస్ట్రన్ కల్చర్లో కూడా ఇప్పుడు వేద జ్ఞానం తీసుకుంటుంది. సైన్స్ వాళ్ళు వేదాలను పట్టుకొని పరిశోధన చేస్తున్నారు. అయినా మన వాళ్ళు దాన్ని ఫాలో చేస్తూ ఉంటారే తప్ప మన శాస్త్రంలో మన ధర్మంలో ఏముందో అనేది తెలుసుకోవటం లేదు. అందులో ఎంతో శక్తి ఉందని వాళ్ళు ఆలోచించారు, పరిశోధన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, గ్రామీణ ప్రాంతాల్లో కులదేవతలు లేకపోతే అక్కడ ప్రజలు సులభంగా కన్వర్ట్ అయిపోయారు, కన్వర్ట్ అయిపోతారు కూడా. కానీ ఈ దేవతా శక్తులు అరవై నాలుగు యోగినీల రూపంలో చిన్న చిన్న గ్రామాల్లో ఉన్నారు. ఆ గ్రామస్తుల యొక్క కోరికలను తీరుస్తూ ఉంటూ ఉంటారు. సంతాన రక్షణ, వ్యాధుల నివారణ, వంశవృద్ధి, కష్టాల తొలి కష్టాలను పోగొట్టడం, సంపదలను కాపాడటం ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. దేవీ పురాణము, మార్కండేయ పురాణము, దుర్గా సప్తశతిలో కూడా వీటి గురించి ఉన్నది. వేదాలు, శాస్త్రాలు, పుక్కిట పురాణాలు అనే వాళ్ళ మూతి పగలగొట్టండి సనాతన దేవతా ధర్మం వాళ్ళు. ఇన్ని పురాణాల్లో ఇంత చక్కగా చెప్పినటువంటిది మరి గుడ్డిగా నమ్ వాళ్ళ మాటలు నమ్మటం ఏంది? అక్కడ ఆ సంస్థలో ఎవరో ఒకరు ప్రచారం చేస్తే గుడ్డి వాళ్ళ సంతానం అందరూ గుడ్డోళ్ళలాగా మీరు కూడా నమ్మటమేనా? ఎంత చదువుకున్న ఇంజనీర్లు, డాక్టర్లైనా, మరి ఎంత భక్తి చేసిన వాళ్ళు కూడా ఏదో వాళ్ళు చెప్పేశారని మీరెట్ట నమ్ముతారండి? కొంచెం ఆలోచించండి అంటుంది సాక్షిబేన్. దేవతలు వేరువేరు రూపాల్లో, వేరువేరు లోకాల్లో, వంశాల్లో, మరి ప్రాంతాల్లో రక్షణ చేస్తూనే ఉంటారు. ఉపనిషత్తుల్లో కులదేవి అనే పదం నేరుగా లేకపోయినా శక్తి స్వరూపిణి గురించి అక్కడ ఉన్నది. ఆమె లోకపాలని, వంశపాలని రూపంలో పనిచేస్తుంది అని అక్కడ చెప్పబడింది. ఇక ఈ యొక్క కుల దేవతలు అంటే ఎవరు అంటే ఎక్కువగా భక్తి పూజల ద్వారా సృష్టించబడిన సూక్ష్మ శక్తులు. కొన్నిసార్లు ఉన్నత స్థాయి ఆత్మలు లేక పూర్వజులు కూడా దేవీ శక్తి రూపాన్ని ధరించి తమ వంశాన్ని కాపాడుతారు కూడా. అంటే మన పూర్వజుల్లో ఎవరైనా చాలా ధార్మికంగా భక్తి పరులుగా ఉంటే వారు సూక్ష్మ లోకంలో దైవీ శక్తి స్వరూపంగా ఉండి తమ కులాన్ని రక్షిస్తారు.
మందిరాల్లో కూడా, కులదేవి మందిరాలలో కూడా, ఆ ప్రాంతాల్లో శక్తి క్షేత్రాల్లో వారు నివసిస్తూ కాపాడుతూ ఉంటారు. ఈ యొక్క శక్తులు సప్త మాత్రికలు, దశ మహావిద్యలు వంటి దేవి మండలాలలో కూడా సంబంధించి కలిగి ఉంటాయి. అరవై నాలుగు యోగినీలు ఉన్నట్లే వేరు వేరు నవదుర్గలు, అష్టశక్తులు, అష్ట మాతలు, పది మహావిద్యలు వంటి అనేక శక్తి మండలాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకు రక్షణ ఇచ్చేటువంటి శక్తులు. అసలు ఇక కులదేవత అనేది ఏదో ప్రత్యేకమైన సూక్ష్మశక్తి లేక స్థానిక దేవత యొక్క రూపము. ఇది వంశ పారంపర్యం విశ్వాసంతో ఆస్తికత్వంలో ఉంటూ ఉంటే, ఆ సంబంధించి కలిగి ఉంటే ఆ సమాజంలో కూడా చాలా కుటుంబాల్లో వారు చేసే ప్రతి చిన్న పనికి తమ కుల దేవత అనుమతి లేకుండా చేసేవారు కాదు. చాలామందిని మీరు ఇలాంటి వాళ్ళు చూసే ఉంటారు. వారు ఎంత పెద్ద గొప్ప సంత్ మహాత్ములైనా సరే, పెద్ద పెద్ద వాళ్ళ వద్దకు వెళ్ళైనా వెళ్ళినా తమ కులదేవత నుండి సంకేతం రాకపోతే ఆ పని మొదలు పెట్టేవారు కాదు. అసలు కులదేవతలు ఎక్కడ ఉంటారు? సాధారణంగా అవి సూక్ష్మ శరీరంలో ఉంటాయి. కానీ వాటి కేంద్రం ఎక్కడ ఉంటుంది అంటే అవి భూమికి పైన ఉన్న ఆ మందిరాలలో, కులదేవతలను ప్రతిష్ఠించిన దేవాలయాల్లో, వంశమూర్తుల్లో లేదా ప్రాణ ప్రతిష్టగా చేసిన ప్రదేశాల్లో తమ శక్తిని కేంద్రీకరించి ఉంచుతాయి. మీరు గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు గ్రామ ప్రవేశ ద్వారం వద్ద పెద్ద గేటు ఉంటుంది. అక్కడ కులదేవత మందిరం తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఊరు చాలా పెరిగిపోయిన కారణం వల్ల ఆ కులదేవత గుడి ఊరు మధ్యలో కూడా రావచ్చు. అదొకటి గుర్తుంచుకోండి మీరు. కులదేవత మందిరం కనిపించింది, ఇప్పుడు ఊళ్ళోనే ఉంటుంది. అక్కడ పూర్వజుల విగ్రహాలను కూడా ఉంచేవాళ్ళు. అంటే వారు ఆ గ్రామానికి చాలా గొప్ప సేవ చేసినప్పుడు పంచాయతీ నాయకులకు లేదా చాలామంది చాలామంది యొక్క కాపురాలు కాపాడినప్పుడు ఆ పూర్వజులను స్మరించటానికి వారు అక్కడ విగ్రహాలుగా పెడుతూ ఉంటారు. ఇలా ఆ గ్రామంలోకి ప్రవేశించే ముందు కులదేవత ఆలయం తప్పనిసరిగా కనిపిస్తుంది. అక్కడ వారి శక్తి కేంద్రితమై ఉంటూ ఉంది. సూక్ష్మ లోకంలో తిరిగే సూక్ష్మ దేవతలు భూమిపై ఏదో ఒక ప్రదేశంలో కేంద్రంగా పెట్టుకొని ఏర్పరచుకున్నది అదే వారి ఆలయము. ఈ విధంగా ప్రతి దేవతకు ఒక నిర్ణీత ప్రాంతం అనేది ఉంటుంది. ఒక దేవత మరో దేవతా ప్రాంతంలోకి వెళ్ళదు. సూక్ష్మ స్థాయిలో కూడా ఇలాంటి వ్యవస్థ ఉంటూ ఉంటుంది. దీన్ని ఇదంతా అర్థం చేసుకోవటం, జీర్ణించుకోవటం అంత సులభం కాదు. ఎందుకంటే వెస్ట్రన్ టైపు లేకపోతే చదువుకున్నాం, తెలివితేట చదువు ఎక్కువైపోయి మరి ఈ నమ్మకాలు ఉండటం లేదు. ఇంగ్లీష్ చదువులు, విదేశీ ప్రభావం, పాశ్చాత్యుల ప్రభావం, పరధర్మం యొక్క ప్రభావం, వారి సాంగత్యము, ఆశలు కోరికలు ఉన్నప్పుడు ఈ మాటలు ఏం జీర్ణమవుతాయండి? మన శాస్త్రాల్లో చెప్పినవి కూడా వాళ్ళు సమర్థించటం లేదు. మన శాస్త్రాలు కూడా దీన్ని సమర్థించాయని చెప్పినా అర్థం చేసుకోవటం లేదు. సాధారణ దృష్టితో కుల దేవతలు భూలోక, భువర్లోక, స్వర్గలోకాల మధ్య ఈ సూక్ష్మ శక్తి క్షేత్రంలో వీరు నివసిస్తూ ఉంటూ ఉంటారు. బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, వీటికి అంత శక్తి అనేది ఉండదు అని, అనేమీ లేదు అని కూడా బాపూజీ చెప్పారు. చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ భూలోక, భువర్లోక, స్వర్గలోకాల్లో సంచరించగలవు అని చెప్పారు బాపూజీ కూడా. కానీ అంతకంటే ఉన్నతమైన లోకాలు అనగా జనలోకము, మహర్లోకము, తపలోకము వెళ్ళటానికి వారి ఆత్మలో ఇంకా చాలా శక్తి కావాలి, ఎక్కువ కళల పవరు కావాలి. ఆ యొక్క శక్తి ఉంటేనే పై లోకాలకి, హయ్యర్ డైమెన్షన్లోకి, యాక్సెస్లోకి గేట్లు తెరుస్తారు. అందుకే ఎక్కువగా కులదేవతల యొక్క శక్తి భూలోక, భువర్లోక, స్వర్గలోకంలోనే ఉంటాయి అని బాపూజీ కూడా చెప్పారు. కులదేవతల వల్ల ప్రజలకు ఏమి లభిస్తుంది అంటే చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. ప్రయోజనం ఉంటేనే ఎవరు ఏదైనా చేసేది. ఏమి లభిస్తుంది? ఏదో లభించాలి వాళ్ళకి, కోరుకున్నది భక్తి చేస్తే, పూజ చేస్తే ఏం లభిస్తుంది అంటే వారికి రక్షణ లభిస్తుంది, భద్రత, వంశ వృద్ధి, రోగాల నుంచి ఆ గ్రామాన్ని కాపాడటం, సంతాన సౌఖ్యం లభిస్తుంది. అందుకనే వాళ్ళు పూర్వజులు కూడా చాలా విశ్వాసంతో, శ్రద్ధతోటి వారిని పూజించారు. దానాలు కూడా ఇస్తూ ఉండేవాళ్ళు, వాటికి పండల్స్ కూడా కడే కడుతూ ఉండేవాళ్ళు. యువత కూడా ఈ సమయంలో ఎంతో సేవాభావంతో పనిచేస్తూ ఉన్నారు. చిన్న చిన్న మొత్తాలు కూడా సమర్పిస్తూ ఉన్నారు. ఇది నిజమైన నిస్వార్థ సేవ అని చెప్పాలి. కులదేవతల ఆశీర్వాదం వలన వంశంలో సంతోషము, సంకటాలు తొలగిపోవటం జరుగుతాయి. ఇది ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తూ ఉంటుంది. కానీ బాపూజీ చెప్తారు, ఇది పరిమిత స్థాయిలో మాత్రమే, లిమిటెడ్గానే రక్షణ ఇవ్వగలుగుతుంది. అంతిమ లక్ష్యం కేవలం కులదేవతల వద్దే ఆగిపోవటం కాదు.
మూల శ్రోత అయిన రచయిత ఆల్మైటీ అథారిటీ, ఈ బ్రహ్మాండం యొక్క రచయిత పరబ్రహ్మ పరమాత్మ శివుడు ఎక్కడైతే పరంధామంలో ఉన్నారో ఆ పరంధామంలో వెళ్ళటానికి పురుషార్థం చేయాలి. ఆ యొక్క స్థితిని పొందటానికి ద్వైతాతీతమైన నిరాకారి జ్ఞానం కూడా కావాలి. ఇది అంత సులభం కాదు కాబట్టి చాలామందికి ఈ యొక్క కులదేవతల పట్ల గాఢమైన విశ్వాసం ఉంటుంది. బేహద్ జ్ఞానం అందరికీ లభించేది కాదు కదా, అందరికీ అర్థమయ్యేది కాదు అని అంటూ ఉంటారు. మరి ఇంకా దీని గురించి మరి ఏదైతే ఉన్నదో అది ఏం చెప్తున్నారో బాపూజీ, మనము ఇక జ్యోతి వెలిగించటము, పూజ చేయటము ఎలాగా అనే విషయం సాక్షిబేన్ ద్వారా మనము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే, ధన్యవాదాలు.